వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ఆగరా ఒక నిమిషం మేడం.
బీసీ వెల్ఫేర్ మా 500 సార్.
అధికారులు, అనధికారులు, వివిధ పార్టీ నాయకులు, అలాగే పాత్రికేయులందరికీ నమస్కారం. ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక 2 ఇయర్స్ 5 ఇయర్స్లో పదవీ కాలం ఏ ప్రజా నాయకుడికైనా ఎన్నుకోబడినటువంటి
ప్రభాకర్ సార్ మంత్రివర్యులు గారికి, మా గౌరవ చిత్తూరు మామిడి
సహకరించి ప్రత్యేకంగా పరోక్షంగా సహకరించిన వారికి మా బొమ్మనపల్లి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే నాకు సహకరించిన వారిలో ఒక ముగ్గురు వాళ్ళు చనిపోయారు కాబట్టి కీర్తిశేషులు మిట్టపల్లి రాయమల్లు గారికి, కీర్తిశేషులు
మా హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచుకోవాలనే ఉద్దేశంతో ఆశతోని వారికి అవకాశము ఇచ్చి మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక మంత్రిగా.
ఇద్దరు ఎంపీటీసీలకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా ఎంపీటీసీల పదవీ కాలం 2019 జూలై 4వ రోజున మేము ప్రమాణ స్వీకారం చేసినాము. గౌరవ మంత్రివర్యులు మాకు చెప్పుకోవడానికి ఫస్ట్ అండ్ లాస్ట్ మా వరకు, ఇంకా సార్ వాళ్ళకి ఇంకొక 4.5 సంవత్సరాలు ఉన్నది కాబట్టి మాకు ఫస్ట్ మీటింగ్ ఇక్కడే, మాకు వీడుకో సమావేశానికి కూడా ఇదే మీటింగ్లో వచ్చినారు. చాలా సంతోషం. అభివృద్ధి విషయాలకు వస్తే సాధ్యమైనంత వరకు మా ఊర్లలో మేము చేసినాం. మాకు మా ఎంపీటీసీలకు వచ్చిన ఫండ్స్ ఖచ్చితంగా.
డివిజనల్ మెజిస్ట్రేట్ గా you ask explanation on my order and ask that ఆ రోడ్డుకు సంబంధించి కూడా డిలే యాక్షన్ ఎందుకు కారణం అనేది చాలా సీరియస్గా తీసుకోండి. అది నా దృష్టి కూడా చాలా సందర్భాలు ఉన్నది, అది చాలా సీరియస్ ఇష్యూ. మాట్లాడుతూ ఉంటుంటే ఆ అంశం తీసుకొచ్చినప్పుడు ఆపుతారు, లేకపోతే ఎట్లా?
ఖాదీని ప్రోత్సహిస్తున్నటువంటి భాగంలో అందరికీ కూడా ఈ శాలువాలతో పాటుగా ఖాదీ వస్త్రాలు కూడా అందిస్తున్నందుకు మరి గౌరవ మంత్రివర్యుల వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు చిగురుమామిడి గారిని శ్రీ
అసలు వీళ్ళు కొట్లాడుకుంటుండ్రా, అంత పెద్ద మంచి మంచి సబ్జెక్టు తోటి డిబేట్ అవుతుంది అటు అధికార పార్టీకి ఇటు సభ్యుల మధ్యన. బయటికి వచ్చి ఇద్దరు సెంట్రల్ హాల్ ఉంటుంది మధ్యలో, అందరు వాళ్ళ ఇద్దరు ఎవరైతే లోపల కొట్లాడుకున్నట్టు మాట్లాడిరో వాళ్ళ ఇద్దరు వచ్చి ఇక్కడ కూర్చొని ఛాయ్ తాగి కలిసి మాట్లాడుకుంటారు. అది ప్రజాస్వామ్యం. అట్లనే ఇక్కడ కూడా రాజకీయాలు ఎన్నున్నా పార్టీలు ఎన్నున్నా ప్రజల సమస్యలు మాత్రం అందరికీ ఒకటే. ఆ ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా ఎన్నికైన వాళ్ళం రాజకీయాలకు అతీతంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత నిర్వహిస్తారని మాట మనం ఇస్తున్నాం. అందులో ముఖ్యంగా విద్యార్థి నాయకుడు వచ్చిన వాడిని, గ్రామీణ ప్రాంతాల నుంచి తెలిసిన వాడిని, రైతు బిడ్డను కాబట్టి విద్య, వైద్యము, వ్యవసాయము, మౌలిక సదుపాయాలు, సంక్షేమము, రేపు ఉపాధి అవకాశాల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాం. అందుకే మనం జాబ్ మేళ పెడితే 8,000 మంది వచ్చారు. భవిష్యత్తులో మండల వారీగా కూడా జాబ్ మేళ పెడతాం. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి అభివృద్ధి, నేను గతంలో కూడా చెప్పిన ఎన్నికలప్పుడు, గతంలో ఎవరైనా హుస్నాబాద్ సంబంధించిన పక్క నియోజకవర్గాల శాసనసభ్యులు ఇటు పోతే హుజురాబాద్ ఈటల రాజేందరు, అటు పోతే సిద్దిపేట హరీష్ రావు, కరీంనగర్ పోతే కమలాకర్ అనేటువంటి పరిస్థితి ఉండే. కానీ మీరు ఎక్కడికైనా వెళ్ళి మాది హుస్నాబాద్ అంటే మా ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ అనే గౌరవాన్ని తెస్తారని మాట చెప్పినా ఇలా హుస్నాబాద్ ప్రాంతానికి ఆ గౌరవం తెచ్చే విధంగా పనిచేస్తా. ఆనాడు మీ అందరూ ఆశీర్వాదంతో ఎంపీ ఎన్నికైనా కూడా తెలంగాణ గొంతును వినిపించిన, అవసరమైతే మా పార్టీతో కొట్లాడినాం, తెలంగాణ సాధనలో నా పాత్రని నిర్వహించిన. ఇవాళ కూడా ఈ ప్రాంత అభివృద్ధికి గత చాలా కాలంగా అనేక రకాలుగా పెండింగ్ ఉన్నటువంటి అన్ని పనులు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవాళ గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి మీ ప్రాంతంలో కాలువల కొరకు సర్వే జరుగుతుంది, సహకరించండి. అదేవిధంగా ఎంఎంఆర్ నుంచి వచ్చే నీళ్లు చిగురుమామిడి మండలంలో 100కి 100% ఇరిగేషన్ పరంగా పొలాలకు నీళ్లు ఇచ్చే బాధ్యతలు కూడా తీసుకున్నా. దయచేసి అందుకు క్షేత్రస్థాయిలో రాజకీయాలకు అతీతంగా అందరూ సహకరించమని కోరుతా ఉన్నా. అది వ్యవసాయం బాగుంటే అందరూ బాగుంటారు, రైతన్న బాగుంటే అందరూ బాగుంటారు. కాబట్టి ఆ దిశగా కొన్ని కార్యాచరణ తీసుకున్నాను. మరి దానికి తొందరలోనే మిగతా కార్యక్రమాలు తీసుకునే ప్రయత్నం చేస్తామని మాట మనం చెప్తూ, రోడ్లు కావచ్చు, వైద్యం కావచ్చు, ఇతరత్ర అన్ని అనేక అంశాల లోపల నా బాధ్యత నిర్వహిస్తానని చెప్తే మరొక్కసారి మండల పరిషత్ అధ్యక్షుడికి కానీ, జడ్పీటీసీ గారికి కానీ, ఎంపీటీసీలకు కానీ, కోఆప్షన్ మెంబర్ కానీ, మొన్నటిదాకా సర్పంచ్లకు కానీ, ఇవాళ విలేజ్ కార్యదర్శులకు కానీ, మండల స్థాయి అధికారులకు కానీ, మా అంశాలన్నీ ప్రజలకు చెప్పే పాత్రికేయులకు కానీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ పదవి అయిపోయింది అనుకోవద్దని మరొకసారి మీ అందరినీ కూడా భవిష్యత్తులో భగవంతుడు మీకు మరింత ఉన్నత స్థానాన్ని ఇవ్వాలని, రాజకీయంగా ఎదిగే విధంగా ప్రజా సమస్యల పోరాటంలో మీరు మీ జీవితాన్ని కొనసాగించాలని కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వకంగా నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.